హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అద్దరిపోయే దోసకాయ టమాటో పప్పు. ఈజీ అండ్ టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే. నేను చెప్పిన విధంగా ఈ దోసకాయ టమాటో పప్పు చేస్తే టేస్ట్ అద్దరిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఈ దోసకాయ పప్పు వేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటుందా అసలు టేస్ట్. లేట్ చేయకుండా దోసకాయ టమాటో పప్పు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దోసకాయ టమాటో పప్పు కర్రీకి కావాల్సిన కూరగాయలు: ఒక దోసకాయ, 2 టమాటోస్, 3 పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర. వీటిని ఫ్రెష్గా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకోవాలి. దోసకాయని పీలంతా తీసేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసి తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అండ్ దోసకాయ ఒక్కొక్కసారి చేదు ఉంటుందండి. చిన్న ముక్క కట్ చేసి టేస్ట్ చేసి తీయగా ఉంటేనే పప్పులో వేయండి, చేదుగా ఉంటే వేయకండి. అప్పుడప్పుడు దోసకాయలు అనేది చేదుగా ఉంటాయండి, అప్పుడు కర్రీ అంతా ఖరాబ్ అవుతుంది ఒక్క దోసకాయ వల్ల. అందుకే ఇలా టేస్ట్ చేసి కట్ చేసుకొని తీసుకోవాలి. దోసకాయ, టమాటోస్, పచ్చిమిర్చి ఇలా ఇవన్నీ కట్ చేసి తీసుకోవాలి. సండే రోజు చికెన్ మటన్ ఎలా అయితే తింటారో మండే వస్తే చాలు మా ఇంట్లో పప్పు కంపల్సరీ ఉండాలి. అందుకోసమే దోసకాయ టమాటో పప్పు అయితే చేస్తున్నాను ఇవాళ. కూరగాయలన్నీ ఇలా కట్ చేసి తీసుకున్నాక ఇప్పుడు పప్పు కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు నిండా పెసరపప్పుని తీసుకొని వాష్ చేసి తీసుకోవాలి. ఇలా వాష్ చేసి తీసుకున్న పప్పులోకి ఒక చెంబు నిండా వాటర్ని వేసుకొని మనం కట్ చేసుకున్న కూరగాయలన్నిటిని వేసుకోవాలి. ఇక్కడ నేను పెసరపప్పుని తీసుకున్నాను కదండి, ఈ ప్లేస్లో మీరు కందిపప్పు అయినా సరే, శనగపప్పు అయినా సరే, ఇలాంటి ఏ పప్పు అయినా తీసుకోవచ్చు, మీ ఇంట్లో ఏది ఉంటే అది. అలాగే నిమ్మ పండు అంతా చింతపండును వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ని కూడా వేసాను, ఎందుకంటే పప్పు ఉడుకుతున్నప్పుడు మూతపై పొంగుతూ ఉంటుంది కదండి, అలా పొంగకుండా ఉండాలి అంటే ఇలా ఆయిల్ వేసుకోండి, అస్సలు పొంగదు. ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ఈ టిప్ ట్రై చేయండి. ట్రై చేసి సక్సెస్ అయితే కన్ఫర్మ్గా కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, విజిల్స్ అనేవి వస్తున్నాయి కానీ పప్పు అస్సలు పొంగట్లేదు. ఇలా 3 to 4 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. పప్పు కుక్కర్ మూత తీసేటప్పుడు ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలండి. డైరెక్ట్గా తీస్తే పేలే ప్రమాదం ఉంటుంది కాబట్టి పప్పు కుక్కర్లో ఏరంతా పోయాకనే మూత తీయండి. మూత తీసాక చూడండి, పప్పు ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది. ఇలా స్మాషర్తో ఒకసారి స్మాష్ చేసుకోండి మొత్తం మెత్తగా.
మీ దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతోనైనా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం పప్పు అంతా మెత్తగా స్మాష్ చేసుకున్నాక పప్పు వేడిగా ఉంటుంది కదండి, ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని కలుపుకోండి. అలాగే కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ పప్పును పక్కకు పెట్టేసుకొని ఈ పప్పులోకి పోపు వేయడం కోసం స్టవ్ పై చిన్న కడాయిని అయితే తీసుకోవాలండి. తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే 2-3 ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ కాసేపు ఆయిల్లో ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇంతేనండి, ఇలా రెడీ చేసుకున్న పోపుని పప్పులో వేసేసుకుంటే వేడి వేడిగా అద్దిరిపోయే దోసకాయ టమాటో పప్పు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ దోసకాయ పప్పుని ఏదన్నా పండగలప్పుడు కూడా ఇలా వండి పెడితే చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళందరూ. ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఇలా దోసకాయ టమాటో పప్పుని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియోని ఇంతవరకు చూసారు కదండి, వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇంకొంతమందికి వీడియోని రీచ్ చేస్తుంది. చాలా సింపుల్గా దోసకాయ టమాటో పప్పు ఎలా చేశారో చూసారు కదండి. ఈ దోసకాయ టమాటో పప్పుని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటుందా అసలుకి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching. వెళ్తున్నారా? ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసేసుకొని ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి.